நாக்கு சார் எல்லாமே சார் மூoze சக்கரம் இந்த டைம் ஒரு நாளைக்கு 14 20 மாதுர ராகை கரைந்து வர இந்த வருஷம் يا عمر میں کھم دیکھی باہر جتتا ఏం ఆధారం చూపించారు ఇప్పుడు అరెస్టులు చేసినటువంటి వ్యక్తులను మనం చూసుకుంటే పోసాని కృష్ణ ఏంటి ఆధారం పద్దెనిమిది కేసులు కట్టేంత ఆధారాలు ఏమున్నాయి పోసాని కృష్ణ జనసేన పార్టీ వాళ్ళందరూ కలిసి బూతులు తిడితే ఆయన భార్యని తిడితే ఆయన కూడా తిరిగి తిట్టాడు మరి పోసాని కృష్ణ గారిని ఆయన భార్యని ఆయన కుటుంబాన్ని తిట్టిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారా కేసులు పెట్టలేదు కదా కాబట్టి సోషల్ మీడియా పేరుతో తప్పుడు కేసులు పెట్టి పద్దెనిమిది కేసులు పెట్టి నువ్వు జైల్లో పెట్టినంత మాత్రాన పోసాని కృష్ణ మురళి ఉన్నా ఆగుతాడా లేదా వంద మంది పోసాని కృష్ణ మురళి వస్తారు లేదా వంశీని వల్లబనేని వంశీని తప్పుడు కేసులతో జైల్లో పెడితే ఎనిమిది కేసులు ఇప్పటికి ఎనిమిది కేసుల్లో నువ్వేమన్నా ఏ మార్చి ఏ మార్చి ఇప్పుడు నెల అయింది నెల ఉంచుకుంటావేమో మా అయితే బయటికి రావాల్సిందే కదా లేదా ఇంకెవరినో ఇంకెవరినో లోపలేసినంత మాత్రాన ఎంతమంది నేస్తావు అందుకే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తున్నాం నీకు చేతనైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పుట్టుని లోపలేసుకో నీ జైలు పట్టు నీ జైలు నింపటా కూడా మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విడవం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఇచ్చిన హామీలను అమలు చేసేదాకా కూడా మిమ్మల్ని నిగ్గదీయటం నిలదీయడం మీకు వ్యతిరేకంగా పనిచేయటం ఎన్నికల ముందేమో సూపర్ సిక్స్ అని షణ్ముఖ వ్యూహం అని రకరకాల సంక్షేమ హామీలను అయితే ఇచ్చారు అధికారాన్ని ఇచ్చారు ప్రజలు వీళ్ళ మాటలు నమ్మి అధికారానికి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లు అమలు చేయండి రా బాబు అని మెళ్ళు అడుగుతుంటే వీళ్ళేమో సూపర్ సిక్స్ అమలు చేయడం చేతకాక స్క్రిక్ వేసుకుంటూ బతికేటువంటి పరిస్థితులు ఈ కూటమి నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా బతుకుతున్నారు ఇవాళ ఎలక్షన్ల ముందు వాళ్ళ దొంగ హామీలతో తప్పుడు హామీలతో ప్రజల్ని పరిచి ప్రజల్ని ప్రజల ముందు నాటకాలు వేశారు ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కలిసి వాళ్ళ నాయకుల ముందు నాటకాలు వేసే పరిస్థితి ఇవాళ మాటకి నిలబడదాం ప్రజల్లో మంచిగా బతుకుదాం ప్రజలు మన గురించి మంచిగా చెప్పుకునేట్టు బతుకుదాం అనేటువంటి స్పృహ లేకుండా ఏదేదో అని పదకొండ పన్నెండు ఇరవై మూడా మన బతుకు ఇరవై మూడు కాదా ఐదేళ్ల క్రితం మన బతుకు ఇరవై మూడు కాదా రాజకీయాల్లో మోసం చేసి కొద్ది కాలం ప్రజల్ని ఏ మార్చచ్చు ప్రజలు ఎప్పటికే పది మాసాల్లోనే మీ ఏమిటో మీ ఏమిటో ప్రతిదీ అర్థం చేసుకున్నారు ఖచ్చితంగా ప్రజలు మీ మీ పదకొండులో మీ ఇరవై మూడులు అన్నిటికి కూడా గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అలాగే ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని స్క్రిప్ట్లు వేసుకుని మీరు బతకాల్సిందే తప్పితే ఇచ్చిన మాటకి నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు అయినా సరే లేదా చంద్రబాబుకు తొత్తుగా రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ అయినా సరే ప్రజల మనసులు చొర ఇచ్చిన మాటకి నిలబడాలన్నా ప్రజల కోసం ఆలోచన చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్ తీసుకోమని చెప్పి చెప్తున్నారు అధికార మతంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుడు కేసులు బనాయించి జైల్లో నెల రెండు నెలలో మూడు నెలల్లో మద్దతు తీసినంత మాత్రాన ప్రజల్లో వాళ్ళకున్న పోదు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి పిల్లు బుక్కుతున్నటువంటి సానుభూతి కానీ లేదా ప్రజాభిమానం కానీ మీరు నిలపలేరు మీ మానసిక ఆనందం మీ రెడ్ బుక్ రాజ్యాంగం అరెస్టుల పేరుతో మీరు సంబరాలు చేసుకోవటమే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ కానీ కూడా తగ్గించటం ఆపటం మీ వల్ల కాదు అంటే కొన్ని ఆధారాలు కూడా గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మసీద్ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఈ ఉపవాస దీక్షలో నెల రోజులు నిష్టగా ప్రవక్త గారు చెప్పినటువంటి మార్గంలో జీవించడమే కాకుండా ఈద్ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ దేవుడి పట్ల ప్రవక్త గారు చెప్పిన రీతిలో నమాజ్ చదివేటువంటి ప్రతి ముస్లిం ఎలా బతకాలి ఎలా జీవించాలి అనేది అల్లా చూపించిన మార్గంలో ఎలా పది మందికి సాయపడుతూ బతకాలి ఎంత నియమనిష్టలతో బతకాలి అనేది రోజు మననం చేసుకుంటూ కురాన్లోని వాక్యాలన్నీ కూడా నిత్యం భయం ద్వారా ఈ నెల రోజులు మనసుకు ఎక్కించుకుంటూ వారు జీవించడమే కాకుండా అంటే కురాన్లో ఉన్న వాక్యాల ప్రకారం లేదా భవక్త గారు చూపించిన మార్గం ప్రకారం బతకండమే కాకుండా పది మందికి ఆదర్శంగా జీవించడం అనేది గొప్ప విషయంగా భావిస్తుంది కేవలం ఒక మహమ్మదీలకే కాకుండా నిత్యం వీరు పోట్ల చేస్తున్నటువంటి ఈ నమాజ్ నమాజ్లో వాళ్ళు కోరుకునేటువంటి దువా ద్వారా కేవలం నమాజ్కి వచ్చేవారికే కాకుండా ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి లేదా పరిసర గ్రామాల్లోని ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని చెప్పని వారందరికీ కూడా ప్రతి కష్టంలో ప్రతి బాధలో అల్లా దీవెనలు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కాదు సరే